Ranganayaka Sagar లో పడి యువతి మృతి చెందిన సంఘటన సిద్దిపేట జిల్లాలో చోటు చేసుకుంది. సిద్దిపేట జిల్లా రంగనాయక సాగర్లో యువతి మృతదేహం లభించినట్లు పోలీసులు తెలిపారు. అశ్విని అనే యువతి ప్రేమ వ్యవహారంలో విఫలం కావడంతో ఆత్మహత్యకు పాల్పడినట్ట, లేకుంటే ఇంకేమైనా కారణాలు ఉన్నాయా అని సిద్దిపేట 2 టౌన్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. Siddipet 2 town police station ఎదుట మృతురాలు బంధువులు ఆందోళన చేశారు. పోలీస్ స్టేషన్లో యువతి మిస్ అయిందని కేసు పెట్టినా పోలీసులు నిర్లక్ష్యంగా వ్యవహరించారని బంధువులు ఆరోపించారు. తమకు న్యాయం చేయాలని బంధువులు డిమాండ్ చేశారు. అనంతరం యువతి శవాన్ని సిద్దిపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించినట్లు పోలీసులు తెలిపారు.
ఏంటంటే మా బిడ్డ తప్పిపోయి 5 గంటల లోపు తప్పిపోయింది. తప్పిపోయినాక మేము వచ్చి మా భార్యతో కంప్లైంట్ ఇప్పించేసిన. అదే తప్పిపోయిన రోజు 13 తారీఖు సోమవారం నాడు సాయంత్రం 6-7 గంటలకు వచ్చినాము. 6-7 గంటలకు వచ్చి ఆమెకు కంప్లైంట్, ఆమెతో మా భార్యతో కంప్లైంట్ ఇప్పించేసినాము. కంప్లైంట్ ఇప్పించేసినాక ఏం చేసిరంటే మేము రోజు పొద్దున వస్తున్నాం, రాత్రి వస్తున్నాం, పొద్దున వస్తున్నాం, రాత్రి వస్తున్నాం. ఈ 4 రోజుల నుంచి వెళ్ళి మరి సిఎస్ఆర్ కూడా కలవలేదు. ఒకసారి సార్ని కలిపారని చెప్పి కూడా అడిగినాం, బదిలాడినాం. నువ్వు మేము మాట్లాడేటప్పుడు మీరు మాట్లాడొద్దని చెప్పి కూడా అట్లా కూడా వాళ్ళు బేరిచ్చారు.
తేదీ 13/5/2024 సాయంత్రం సుమారు 5 గంటలకు ఇరదిండ్ల రాజేశ్వరి అనే మహిళ తన కూతురైనటువంటి అశ్విని తప్పిపోయింది, ఆచూకీ లభించట్లేదని చెప్పేసి ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఉమెన్ మిస్సింగ్ కింద కేసు నమోదు చేసి అదే రోజు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించనున్నది. దానికి సంబంధించి దర్యాప్తు కొనసాగుతున్నది. ఈ క్రమంలో నిన్న సాయంత్రం రంగనాయక్ సాగర్లో ఒక మహిళ మృతదేహం లభించింది. ఆ మహిళ మృతదేహాన్ని అక్కడి నుండి హాస్పిటల్ మార్చురీకి షిఫ్ట్ చేయడం జరిగింది. తర్వాత మనకు ఎంక్వైరీ ప్రకారం తెలిసింది ఏంటంటే, ఏదైతే ఈ మిస్ అయినటువంటి మహిళ ఉందో ఈమె అనే రంగనాయక సాగర్లో దొరికిన అమ్మాయి బాడీ శవం ఒకటే అని తెలిసింది. సో తల్లిదండ్రులు కొంత ఒక అబ్బాయి మీద వాళ్ళు ఎలిగేషన్ చేస్తూ ఉన్నారు. తోరణాలకు సంబంధించినటువంటి ఒక వ్యక్తి మీద వీళ్ళు అంతకుముందు వీళ్ళకు సమ్ లవ్లో ఉన్నారని చెప్పేసి అతను కారణం అయ్యి ఉండొచ్చు అని చెప్పేసి వాళ్ళు కొంత వాళ్ళ అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మేము అన్ని కోణాల్లో దర్యాప్తు చేసి దర్యాప్తు కొనసాగిస్తాం.